నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నాము.
<laughs> మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Welcome to Red T V Bhakti.
Thank you, thank you.
<laughs>
మన ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవంతుని పరిపూర్ణ ఆయుర ఆరోగ్య అవసర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. గోచారంతో సంబంధం లేకుండా అందరి జీవితాల్లో కూడా వెలుగులు కావాలని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే గోచార రీత్యా ఉండేటటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. గ్రహచారం ఒక ఒక మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ గోచారం కూడా రోల్ ని ప్లే చేస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పుడు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా, అంటే ఇప్పుడున్న గోచార రీత్యా ద్వాదశ రాశులకి ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది అడగదలుచుకున్నానండి.
తప్పు
ఒక పక్క ఆ, శుక్ర కుజ శనులు కలిసి ఉన్నారు కుంభరాశిలో, అలాగే బుధుడు రాహు అలాగే రవి కలిసి ఉన్నారు మీనరాశిలో. ఆ మేజర్ గ్రహాలు అంటే ఆరు గ్రహాలు ఒక్క ఇంచుమించు ఒకే దగ్గరలో ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి గోచార పరిస్థితులు ఉన్నప్పుడు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ సంయోగం అంటాం, గ్రహాల సంయోగం అనుకోండి, అది ఒక్కొక్క బిందువులో వారు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు దాని ఫలితం అనేది ఇంకో రకంగా ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీద ఒకే రకమైన ప్రభావం అనేది ఉంటుందా అనేది కొంతమందికి వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు కొన్ని లక్షల మంది ఉంటారు.
అవునండి.
సో ఈ గోచారాన్ని ఎంత వాళ్ళకి కరెక్ట్ చేయాలి అనేది అందరూ మనం నిరంతరం తప్పించే విధానం
ప్రశ్నార్థకమే అది, ఎలా ఉంటుంది అనేది.
రైట్. సో ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక మూడు విషయాలు ప్రతి రాశిలో కూడా మున్ముందు అంటే సమీప ఒక రెండు మూడు నెలల భవిష్యత్తు కనుక తీసుకుంటే కనుక కనీసం ఒక మూడు నెలలు వివిధ కోణాల్లో ముఖ్యంగా వచ్చేప్పటికీ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఓకే, ఎవరెవరికండి?
ఒకటి చెప్తా. సో ఆరోగ్య సమస్యలు అనేది పెరుగుతాయి. తర్వాత ఎవరైతే ఈ కొత్తగా గర్భం దాల్చి ఉంటారో, అంటే ఈ రో రీసెంట్ అనుకోండి బాగా, వాళ్ళకి కూడా ఒక్కోసారి గర్భస్రావ ప్రమాదాలు ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో. అయ్యో,
తర్వాత రెండోది, ఎవరికైతే క్షణికావేశం ఉంటుందో ఆ షార్ట్ టెంపర్తో చేసే నేర ఘోరాల సంఖ్య పెరుగుతుంది.
అమ్మ బాబాయ్.
సో, అందుకని ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలలు కూడా ఏ రాశి వారైనా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఈ రెండు మూడు నెలలు
ఉంటుంది గ్యారంటీగా రెండు మూడు నెలలు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం.
తప్పకుండా. కుంభరాశి కుంభరాశి జన్మలోనే <laughs> ఇన్ని గ్రహాలు ఉండటం, వాక్కుస్థానం ధనస్థానంలో మరిన్ని గ్రహాలు ఉండటం, అసలు ఎలా చూడొచ్చండి ఈ గ్రహ గోచార పరిస్థితి, వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతోంది?
రైట్. అవును. అంటే ఇక్కడ మనం ఒకటి ఎప్పుడూ కూడా జాతకాన్ని జాతకంగా చెప్పాలి. మరీ అంటే ఎవరిని కూడా నన్ను అడిగితే మరీ మూఢనమ్మకంలోనూ పెట్టకూడదు. సో తర్వాత లేదు మరీ మహారాజుని చేసేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగితేనే అది ఇవాళ కొద్దిగా లేట్గా స్వీకరించవచ్చు, కానీ తర్వాత అదే మంచి అవుతుంది.
ఎంత తీసుకోవాలి అంతే తీసుకోవాలి అని చెప్తున్నారు.
నేను చెప్పేది అంటే ఇప్పుడు అంటే మనం ఒక్కోసారి చెప్తాం పలానా, ఇప్పుడు సపోజ్ ఈ ధనురాశి వాళ్ళకి ఇందాక మనం చెప్పాము చాలా మంచి ఉంది అని, లేదు వృషభ రాశికి చాలా మంచి ఉంది అని చెప్పాం, లేదు తులారాశికి చాలా మంచి ఉంది అని చెప్పాం.
మొత్తం దాని మీదే డిపెండ్ అవ్వటం అనేది కరెక్ట్ కాదు.
కానీ ఈ మంచి అనేది రాత్రికి రాత్రి నన్ను కోటీశ్వరులు చేయదుగా.
చేయదు కదా, కష్టం పడాలి ఎప్పటికైనా.
సో తులారాశి వాళ్ళకి తులారాశి వాళ్ళను, మకర రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు, ఇలా ఏదో సమ్ రాశుల వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు అంటే కనుక, ఇప్పుడు నాది గవర్నమెంట్ జాబు, నేను ఎంత కష్టపడుకున్నా నెలకి యాభై వేలే వస్తుంది తప్ప అంతకు మించి రాదు.
అంతకు మించి రాదు.
నేను కోటీశ్వరుని ఎలా అవుతారు?
అవును,
సో ఆ తార్కికత అనేది కూడా అవసరం సో కొన్ని కొన్ని పదాలు మనకి తాత్కాలికంగా ఆనందం లభిస్తాయి, కానీ ఇవన్నీ ఏంటంటే sugar coated pills.
ఉండాలి మనకు. <laughs>
So ఆ తీస్తే లోపల చేదు ఉంటుంది. సో అలా తాత్కాలికంగా కొంత ఆనందపడేలాగా ప్రజల్ని మనం సంతోషంగా ఉంచాలని భావించడం కోసం కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తాం మనం. కానీ ఎప్పుడైనా సరే ఆ వాస్తవం అనేది ఇంపార్టెంట్.
Important, right.
So ఇక్కడ ఇలా కుంభరాశికి మనం కనుక చూసినప్పుడు కొన్ని అద్భుతాలు ఉన్నాయి ఇక్కడే.
Oh wow,
so కొన్ని అవమానాలు ఉన్నాయి ఇక్కడే. సో అద్భుతాలు ఏంటి, అవమానాలు ఏంటి? సో ఇక్కడ అద్భుతాలు ఏంటి అంటే కనుక ఎవరైతే ఏదైనా సరే ఒక రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు శాస్త్ర పరిశోధకులు అనుకోండి, వాటిలో చాలా ఉన్నత విజయాలు సాధిస్తారు. కొన్ని కొన్ని కొత్త ఆవిష్కరణలు కుంభరాశి వారి రూపేణా సమాజానికి అందే అవకాశం అయితే ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు జనరల్గా కొద్దిగా స్టబాన్ ఉంటారు.
శ్రవణ్ ఉంటారు.
వాళ్ళు వాళ్ళుగానే రియలైజ్ అవ్వాలి తప్ప మనం తొందరగా కన్విన్స్ చేయలేం. కాకపోతే ఇక్కడ ఈ వృశ్చిక రాశిలో ఒక్కోసారి కొంత మూర్ఖత్వం ఉంటుంది, మొండితనం ఉన్న.
వీళ్ళకి చూపులకి మొండి వాళ్ళు ఉంటారు, కానీ వీళ్ళకి లోపల బ్రెయిన్ పెద్దది ఉంటుంది. సో కుంభం అంటే అంటే నిండుకుండ తొనకదంటాం. ఆ లోపల ఉండేది మీకు తెలియదు, నాకు తెలియదు. <chuckles> సో అందుకని ఇక్కడ ఏంటంటే ఆ కుంభరాశి వారి యొక్క శక్తి సామర్థ్యాలు అనేది అందరూ వెంటనే గుర్తించకపోవచ్చు.
<laughs> రైట్.
ఎందుకంటే వాళ్ళు ఓపెన్ కాదు కదా, వాళ్ళ మెంటాలిటీ అనేది ఓపెన్ కాదు ఇక్కడ, తెలియదు.
తెలీదు
కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో రకమైన పరిశ్రమ కష్టంలోనే ఉంటారు.
అరే
సో ఈ కష్టపడే గుణానికి కొద్దిగా లేట్ రిజల్ట్స్ ఉంటుంది.
అరే
కానీ ఇలాంటి ఏవైనా సరే వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ఒక ప్రాజెక్టుల కోసం పరితపిస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులే ఉన్నారు. సో ఇవాళంతా కూడా IT అనుకోండి, సాఫ్ట్వేర్ అనుకోండి, వీళ్ళందరికీ ఒక్కొక్క ప్రాజెక్ట్ వచ్చేదాకా కూడా వీళ్ళ యొక్క పొజిషన్ బెంచ్ మీద ఉంటుంది కొంతమంది ఉద్యోగస్తుల పరిస్థితి.
కరెక్ట్ కరెక్ట్.
కానీ అలా బెంచ్ మీద ఉన్న వాళ్ళంతా గేట్లు తెచ్చినట్టు ఇప్పుడు లోపల పరిగెత్తుతారు.
బ్యూటిఫుల్. <laughs>
సో అందుకని ఇక్కడ వీళ్ళకి మంచి జరుగుతుంది. తర్వాత రెండోది ఇందాక చెప్పాను, కొత్తగా ఎవరైతే ఈ పరిశోధనలు లేదా గత కొన్నేళ్ళుగా ఒక కొన్ని ప్రాజెక్టులతో కుస్తీ పడుతున్నారో అవన్నీ కూడా ఇప్పుడు కార్యరూపం దాలుస్తాయి. సో ఆ రకంగా కొత్త వాళ్ళకి మంచి, లేదా కొత్తవి కావాలని ఆశపడుతున్న వాళ్ళకి మంచి. కానీ చెడు ఎవరికి ఉంది? చెడు కూడా ఉంది. చెడు ఎవరికి ఉంది అంటే ఆల్రెడీ కొంతమంది కొంత నెలలుగా ఎవరైతే ఈ రుణ బాధల్లో ఉన్నారో, ఈ రుణ బాధల రుణదాతలు ఉన్నారు మరి వీళ్ళకి ఇచ్చిన ఈ రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది.
అబ్బా.
సో అది వీళ్ళు తప్పించుకోలేకపోతారు. సో దానివల్ల కొంత అవమానపడాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే సేమ్ ఇదే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని నడవటం అనేది ఒకటి, తర్వాత లగ్నంలోకి కుజుడు వచ్చి చేరటం ఒకటి. కనుక వీరు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ జీర్ణ వ్యవస్థకి సంబంధించిన కానీ, కాలేయ సంబంధించిన వ్యవస్థ కానీ ఇలాంటి వాటిల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది కూడా ఉంటుంది. అలాగే ఒకసారి ఈ ఊపిరితిత్తులు శ్వాస ఆడకపోవటం ఇలాంటివి కూడా కొంత ఇబ్బందులు ఫేస్ చేసుకోవటం అనేది కూడా ఉంటుంది.
రైట్. మరి ఏం పరిహారాలు చెప్పండి.
తర్వాత చెప్తాను, ఇంకొక రెండు వ్యాధులు కూడా ఉన్నాయి.
తప్పకుండా.
తర్వాత రెండో స్థానంలో ఎప్పుడైతే ఇక్కడ రవి ఉన్నాడో, తర్వాత ఆల్రెడీ కంటి సమస్యలతో ఎవరైనా బాధపడితే ఆ కంటి సమస్యలు పెరుగుతాయి. తర్వాత చిన్నపిల్లలకి కళ్ళ అద్దాల అవసరం తొందరగానే పడవచ్చు ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి.
అరే
సో అందుకని ఈ వ్యాధుల విషయంలో వాళ్ళు కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఇక్కడ వీళ్ళకి జరిగా అంటే రెమెడీ ఏదైనా సరే ఈ వ్యాధులు అనుకోండి, లేదా ఈ రుణాల యొక్క ఒత్తిడి అనుకోండి, అవి తగ్గడానికి వీళ్ళు ఏం చేయాలి? సో వీళ్ళు ఏం చేయాలి అంటే కనుక అందరూ చేయగలిగేలాగా అయితే ఒకటి ఏంటంటే ఏదైనా ఈ కలబంద చెట్టు కనుక ఉంటే ఆ కలబంద చెట్టుకు మంగళవారాలు కొద్దిగా బెల్లం నీళ్ళు పోయటం వల్ల ఈ రుణ బాధలు కానీ లేదా ఇంట్లో ఉండే ఈ రోగాల సమస్యలు కానీ తగ్గుతాయి.
సరే, పూజలే కనుక డైరెక్ట్గా చెయ్యాలి అనుకుని భావిస్తే కనుక వీళ్ళు కూడా ప్రస్తుతం సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ పూజించడం వల్ల అయితే మంచి జరుగుతుంది. సో సుబ్రహ్మణ్యుడికి ఇష్టమైనది మంగళవారం, గురువారం కాబట్టి ఆలయాలు సందర్శించడం లేదా అభిషేకాలు చేయించుకోవటం.
విజయ్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలియజేశారు. అలాగే రెమెడీస్ కూడా చెప్పారు, రాశి వైజ్ కూడా చెప్పారు. కాబట్టి అందరికీ కూడా ఈ రెండు నెలలు చాలా బ్యూటిఫుల్ గానే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీ సమయం ఇచ్చి మాకు ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
తప్పకుండా అందరూ వెళ్ళాలని మనకు కూడా కోరిక అదే. Thank you, thank you, thank you.
నమస్కారం.